Praise the Lord. ఒకరోజు కొన్ని చెట్లన్నీ కూడా కలిసంట ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాయి, ఒలివ చెట్టు, ఒలీవ చెట్టు, మాకు రాజుగా ఉంటావా, మాకు రాజుగా నిలబడతావా అని ఒలివ చెట్టుని అడిగితే ఒలివ చెట్టు అంటుంది, దేవుడు నన్ను ఇక్కడ ఉంచింది నా నుండి వచ్చే తైలాన్ని మనుషులకు ఇవ్వటానికి. మనుషులు నా మీద ఎంత ఆధారపడి ఉన్నారు, అందుకే దేవుడు నన్ను ఈ స్థలములు ఇక్కడ ఉంచాడని, నా సమయాన్ని పోగొట్టుకొని నేను మీ దగ్గరకు వచ్చేసి నా సమయాన్ని పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదని ఆ రోజు చెట్లన్నిటిని పంపించేసి ఒలీవ చెట్టు అంట దేవుని నామాన్ని మహిమపరిచింది. ఈ మాట ఎందుకు చెప్పానంటే, సమయం అనేది మన జీవితంలో చాలా విలువైనది. సమయాన్ని పోగొట్టుకున్నామంటే మరల అటువంటి శ్రేష్టమైనటువంటి సమయము మరల మనకి రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ సమయాన్ని ఎవరితో గడుపుతున్నావు? ఎవరితో సాహసం చేస్తున్నావు? మందిరానికి రాకుండా లోకానుసారంగా జీవిస్తున్నావా? బైబిల్లో ఒక మాట ఉంటుంది, సమయమును సద్వినియోగపరచుకొనుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి సమయాన్ని పోగొట్టుకుంటున్నట్లయితే నీ జీవితంలో చాలా నష్టపోయే అవకాశం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, మందిరానికి రాకుండా లోకానుసారంగా జీవిస్తున్నావేమో, టైం లేదు, టైం లేదు, సమయం లేదని ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావేమో. సమయాన్ని సద్వినియోగపరుచుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒలీవ చెట్టు వలె నీవు కూడా ఫలించే కొమ్మగా ఆశీర్వదించబడాలంటే సమయమును సద్వినియోగపరుచుకొని దేవుడిచ్చిన సమయాన్ని దేవుని కొరకు ఉపయోగిస్తూ దేవుణ్ణి చక్కగా ఆరాధిస్తూ ఉండగలిగినట్లయితే మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్.